హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజైతే సమ్మర్కి చక్కగా చల్లగా పొట్టలో హాయిగా ఉండేలాగా పెరుగు గారెల్ని చేసుకుంటున్నాను అండి. సో ఈ రెసిపీని చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చని మీకు కూడా షేర్ చేస్తాను అనమాట. సో ఈ రెసిపీని చూసే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నాం అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇలాగా మినపగుండ్లని నానబెట్టుకొని టూ అవర్స్ పాటు నానబెట్టేసుకొని చక్కగా క్లీన్ చేసుకొని ఇలాగ జార్లో యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసి తర్వాత ఇలాగ స్మూత్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని చక్కగా దీనిలోకి కొంచెం తగినంత ఉప్పు, జీలకర్ర అండ్ అలానే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేయండి. ఆ వీడియో కొంచెం మిస్ అయింది. సో ఇవన్నీ కలిపేసిన తర్వాత చక్కగా సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలండి. అండ్ నేనైతే పిల్లల కోసం ముందుగా మిర్చిని కూడా యాడ్ చేయకుండా కొంచెం పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం పక్కకు తీసేసుకుంటా అండి. లేకపోతే మారం చేస్తా అస్సలు తినమంటే తినరనేస్తారండి. సో ఇలాగా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చిని కూడా ఇలాగ యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకొని పెట్టుకోవాలండి. సో ఇలా కలుపుకొని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ పెరుగుని తీసుకుంటున్నా అండి ఇది. సో మీరు ఇంట్లో చేసిన పెరుగైనా పర్వాలేదు, లేదంటే బయట నుంచి ప్యాకెట్ పెరుగైనా పర్వాలేదండి. సో ఇలా పెరుగుని తీసుకున్న తర్వాత చక్కగా ఇలాగా చిక్కగా విస్క్ చేసేసుకోవాలండి. అంటే కలుపుకొని చక్కగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్నే యాడ్ చేసేసుకుంటున్నా అండి. ఎందుకంటే మరీ పల్చగా అయిపోతే కనుక అస్సలు టేస్ట్ బాగోదు. సో ఇందులోకి కొంచెం తగినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి పోపును యాడ్ చేసేసుకోవాలండి. అంటే కొంచెం నూనెలో తాలింపు వేసుకోవాలన్నమాట. కొంచెం జీలకర్ర, ఆవాలు, అలానే మినపగుండ్లు అండ్ దాంతోపాటు కొంచెం కరివేపాకు అండ్ అలానే లైట్గా ఇంగువను కూడా యాడ్ చేసేసి ఇలాగ చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మీరు కన్సిస్టెన్సీ చూడండి, ఇక్కడ చిక్కగానే ఉంది. సో ఇందులోనే కొంచెం సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ని కూడా చక్కగా ఇందులోకి యాడ్ చేసేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మన అసలు ఇంగ్రీడియంట్ కోసం స్టవ్ మీద ఇలా ఆయిల్ని డీప్ ఫ్రై కోసం పెట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇలా గారెల్లాగా ప్రిపేర్ చేసేసుకొని చక్కగా ఆయిల్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్నారంటే చక్కగా ఇలా ఎర్రగా కాలిపోతాయండి. ఇలాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత చక్కగా ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని వీటిని వేడిగా ఉన్నప్పుడే పెరుగులోకి యాడ్ చేయాలండి. చాలామంది చల్లగా అయిపోయాక యాడ్ చేస్తారండి. అలా కాకుండా వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే మాత్రమే గారెలు సాఫ్ట్గా ఉంటాయండి. పెరుగులోకి యాడ్ చేసిన తర్వాత కూడా అలానే మెత్తగా కూడా ఉంటాయండి. అలా కాకుండా గారెలు చల్లారిన తర్వాత కనుక మీరు యాడ్ చేశారంటే గట్టి పడిపోయి మనం తినేటప్పటికి ఇంకా గట్టిగా అయిపోతాయండి. సో ఇలాగా అన్నీ యాడ్ చేసేసిన తర్వాత చక్కగా ప్లేట్లోకి తీసుకొని మీరు గంట సేపు కాదు ఇంకొక రెండు గంటల సేపు నానబెట్టుకున్నా కూడా చక్కగా మనకి షేప్ అలానే ఉండి స్మూత్గా వస్తాయన్నమాట. సో చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
సో మీరు కూడా ట్రై చేసి ఇలానే సింపుల్ ప్రాసెస్లో చక్కగా చేసేసుకోండి. సో మీ వాల్యుబుల్ కామెంట్స్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Signing off, నేను మీ భారతి.